ఈరోజు ఒక మాట చెప్పాలనుకున్నాము. 2-3 రోజుల నుంచి భూమా కుటుంబం ఏదో తెలుగుదేశం పార్టీని వీడుతుందని వార్తలన్నీ వస్తున్నాయి. మా ప్రాణం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టి వెళ్లే ప్రసక్తే లేదు. భూమా కుటుంబ రాజకీయ ప్రస్థానం మొదలైంది తెలుగుదేశం పార్టీలోనే. చివరి దాకా కూడా మా కుటుంబ సభ్యులు అందరం కూడా తెలుగుదేశం పార్టీలోనే ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈరోజు ఒక మాట చెప్పాలనుకున్నాము. 2-3 రోజుల నుంచి భూమా కుటుంబం ఏదో తెలుగుదేశం పార్టీని వీడుతుందని వార్తలన్నీ వస్తున్నాయి. మా ప్రాణం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టి వెళ్లే ప్రసక్తే లేదు. భూమా కుటుంబ రాజకీయ ప్రస్థానం మొదలైంది తెలుగుదేశం పార్టీలోనే. చివరి దాకా కూడా మా కుటుంబ సభ్యులు అందరం కూడా తెలుగుదేశం పార్టీలోనే ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.